హాయ్ ఎవ్రీవన్, ఇక న్యూ ఇయర్ రాబోతుంది కదా, మంచి డ్రెస్ డిజైన్ చేసుకుందాం, కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుదాం. పదండి ఏకే క్రియేషన్కి. హైదరాబాద్ మదీనా మార్కెట్లో ఉంటుంది. మదీనా సర్కిల్ నుంచి చార్మినార్ వెళ్ళే రూట్లో పత్తర్గట్టి కమాండ్ లోపలికి వెళ్ళినట్లయితే రైట్ సైడ్లో వీళ్ళ స్టోర్ ఉంటుంది. వీళ్ళ దగ్గర డైలీ వేర్ నుంచి అన్ని రకాలండి, printed fabrics, plain fabrics, work fabrics, పట్టు ఫ్యాబ్రిక్స్, ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటాయి. వీటికి మ్యాచింగ్ దుపటాస్ కలెక్షన్లో కూడా బోలెడన్ని వెరైటీస్ ఉంటాయండి. ఇక బయట మార్కెట్లో 500, 600 మీటర్ ఉన్నవి కూడా వీళ్ళ దగ్గర 200, 300లోనే వచ్చేస్తాయి. ఎందుకంటే హోల్సేల్, రీటైల్ రెండు కూడా అవైలబుల్గా ఉంటాయి. వీళ్ళకి వచ్చేసి 2 స్టోర్స్ ఉన్నాయండి. మదీనా మార్కెట్లోనే ఇంకొక స్టోర్ కూడా ఓపెన్ చేశారు. హరిప్రసాద్ హాస్పిటల్ పక్కనే అయితే ఇంకొక స్టోర్ అనేది కూడా ఉంటుందండి. ఇక ఇలాంటి హెవీ వర్క్ కావాలన్నా కూడా వీళ్ళ దగ్గర ఆన్లైన్ కూడా పర్చేస్ చేయొచ్చు.